Hi అండి, welcome to Vinoda's world. ఈరోజైతే నేనైతే గోరింటాకు ఎర్రగా పండాలి అంటే ఏం చేయాలో ఆ చిట్కాలు అయితే చెప్తానండి. దానికోసమైతే నేను మా ఇంట్లోనే చెట్లు చెట్టు అయితే ఉందండి. ఈరోజైతే గోరింటాకు అయితే పెట్టుకుందాం అనేది అయితే కోస్తున్నానండి. అందులోనూ ఆషాఢం శ్రావణంలో గోరింటాకు మరీ రెడ్గా పండుతుంది కదండి. ఆషాఢంలో కంపల్సరీగా పెట్టుకోవాలని అంటారు కదా. ఏవైనా తిమ్మిర్లున్నా ఏదైనా వేడి చేసినా కూడా పోతుందంట. అలాగే ఆషాఢంలో పెట్టుకుంటే గాషారం చాలా వస్తుంది అని నా చిన్నప్పటి నుంచి అయితే నేను వింటూ వస్తున్నానండి. అందుకోసమని కంపల్సరీగా ఆషాఢంలోనైతే నేనైతే పెడతానండి. అయితే దానికోసం అయితే నేనైతే ఆకంతా తెంపేసి అయితే ముందుగా ఆకైతే రుబ్బేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నానండి. అయితే నా చిన్నప్పుడైతే ఈ గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు అని అనేవారు కదండి. అయితే ఇప్పుడు గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏం చేయాలో నేను చెప్తానండి. దానికోసం అయితే నేనైతే మిక్సీ జార్లో ఆకైతే తీసుకొని నిమ్మరసం అయితే పిండుకున్నానండి. ఇవి తమలపాకులు వేస్తున్నానండి. తమలపాకులు వేస్తేనే ఎర్రగా అంటే ఎర్రగా పండుతుందండి. ఆషాఢం అని కాదు, మనం ఏ సీజన్లో పెట్టుకున్నా కూడా తమలపాకులు వేస్తే కంపల్సరీగా రెడ్గానే పండుతుందండి. తమలపాకులతో పాటు వక్క వక్క కూడా వేస్తున్నాను. దాంతోపాటు ఈ ఏడు సీపురు పుల్లలు వేస్తున్నానండి. ఈ ఏడు సీపురు పుల్లలు నా చిన్నప్పుడైతే మా వాళ్ళు వేసేవాళ్ళు, నేను కూడా ఇప్పుడు అలాగే వేస్తున్నానండి. దాంతోపాటే మన రేగుకు రేగు చెట్టుకు ఉంటుంది కదండి నల్లగా, అది కూడా వేసేవాళ్ళు. ప్రస్తుతానికి ఇప్పుడు అది లేదు కాబట్టి నేను వేయలేదండి. ఇవన్నీ వేసేసి అయితే నేనైతే మిక్సీ పట్టుకున్నాను చూడండి. నేను మిక్సీ పట్టుకునేటప్పుడే చూడండి నా చేయికి అయితే ఎంత రెడ్గా అయితే పండిపోయిందో. ఇంకేముందండి, నేనైతే ఈ గోరింటాకునైతే ఇలా పెట్టేసుకున్నానండి చేతులకైతే. నేను పెట్టుకునేటప్పుడే నేను గోరింటాకు నూరేటప్పుడే మా ఆడబిడ్డకైతే ఫోన్ చేశానండి. వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, తనకు కూడా వచ్చిందండి. ఇద్దరం కలిసి అయితే గోరింటాకు అయితే పెట్టుకున్నాము, కాళ్ళకు చేతులకైతే పెట్టుకున్నాము. చూడండి వన్ అవర్ తర్వాత ఎంత బాగా పండిందో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నోటిఫికేషన్ ఆన్లో ఉందనుకోండి, నేను పెట్టిన ప్రతి వీడియో మీకైతే చేరుతుంది. ఉంటా మరి, మళ్ళొక వీడియోతో మీ.